நாம நடத்துறோம் அதுக்கு தகுந்த கூட தெரியும் ஓகே இப்போ ஐதே ரங்காயர் சிவரா ஏதா லா வச்சிதோ இது அந்த மெயின் ரோடு పక్క సందులో ఉన్నాయి మరొక బీసీ నాయకుడు ఇప్పుడు కూడా మరి ఇలా కుల కొట్టించడం కరెక్టే కాదు ఆయన కరెక్ట్ ఉండేందుకు నాలుగు కోషగములు ఇంకెక్కువ కట్టించి ఆయన పక్క పెట్టుకోమనండి నేను గట్టిస్తున్నా కదా అలాగే గట్టినండి నువ్వు వేరే పార్టీ నుంచి వచ్చినావు ఆ పార్టీకి రాజీనామా చేయాలి ఎందుకంటే మనం బీసీలో మనకు ఒక ఆత్మగౌరవం ఉంది పెట్టుకొని నేను ఆ రోజు భారతదేశంలో ఎవరి మొత్తం సరే మరి ఎమ్మెల్సీగా రాజ్యసభ ఎమ్మెల్సీగా నేను ఎన్నికైనప్పుడు నిజంగా కూడా అందరు ఆశ్చర్యపడ్డారు ఇలా అయిండు ఎవరి నామినేషన్ కూడా వేయలే ఏ పార్టీ వేయలే బీజేపీ వాళ్ళు వేయలే తెలుగుదేశం వాళ్ళు వేయలే ఎందుకంటే ఉంటే న్యాయం జరుగుతుంది కానీ ఈ రోజు నువ్వు నామినేటెడ్ పోస్ట్ తీసుకొని వీటికి వచ్చి కాంగ్రెస్ వాళ్ళని ఇబ్బంది పెడితే ఒక బీదలను ఇబ్బంది పెడితే మాత్రం చూస్తూ ఊరుతాం ఇది అధిష్టానం దృష్టికి తీసుకుపోయే కార్యక్రమం కూడా చేస్తా ఎందుకంటే మరి కంచె చేరు వేసినట్టు మరి ఉంది ఇక్కడ మరి ఇది సమంజసం కాదు ఇక్కడ మేము ఉన్నాం కొండ ఉన్నాడు కొండ సురేఖ ఉన్నాడు అన్న ఉన్నాడు మరి అలా మేమందరం కూడా మరి కరాఖండిగా చెప్తున్నాం